ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
విస్సన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో 20వ తారీఖున టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి శాలిని అని చెప్పేసి ఈ అమ్మాయి సంబంధించి అతని భర్త శ్రీనివాసరావు అని చెప్పి, నల్లగొండ శ్రీనివాసరావు అని చెప్పి అతను ఆ అమ్మాయిని చంపాడని ఆ చనిపోయిన ఆవిడ మదర్ ఎవరైతే ఉన్నారో సుజాత అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మర్డర్ కేసు కింద 498 302 IPC కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఎవరైతే భర్త శ్రీనివాసరావు ఉన్నాడో అతను అదుపులో తీసుకుని విచారిస్తే అతని నేరం అంగీకరించడం జరిగింది. దాని మీద అతన్ని అరెస్ట్ చేసి ఇవాళ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది.
సరే, ఎలా?
ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి. మనస్పర్ధల నేపథ్యంలో ఆ అమ్మాయికి సంబంధించిన చున్నీతోటి ఆమె మెడలో చున్నీతో గొంతు బిగించి చంపడం జరిగింది.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.